హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to our channel. Telangana రాష్ట్రంలో ఆసరా పెన్షన్లు అలాగే నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయల పెంపుకు సంబంధించిన కొత్త పెన్షన్లు కూడా ఏ నెల నుండి అందించబోతున్నారు. దీంతో పాటుగా కొత్త పెన్షన్ల శాంక్షన్ ఇక్కడ రెండు ఉన్నాయి. ఒకటి నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయల పెంపు, రెండోది అర్హత కలిగి పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి కొత్త పెన్షన్ల శాంక్షన్. ఈ రెండు కేటగిరీలకు సంబంధించిన అంశాలతో పాటుగా ఈ ఏప్రిల్ నెలకి సంబంధించిన పెన్షన్లను ప్రభుత్వం ఎప్పుడు అందించబోతుంది అనే వివరమైన పూర్తి స్థాయి సమాచారాలు ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. వీడియోని తప్పనిసరిగా చివరి వరకు చూసి మీకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు నా ఎఫర్ట్స్ని మెచ్చి వీడియోని లైక్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. ఇక మీకు ఆందోళన అవసరం లేదు, మరింత ఆలోచన కూడా అవసరం లేదు. చాలా క్లారిటీగా స్పష్టంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఒకటి, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ గారు రెండు వేల పదహారు రూపాయలు అందిస్తుంటే రేవంత్ రెడ్డి గారు కానీ కాంగ్రెస్ పార్టీ కానీ అధికారం చేపడితే నాలుగు వేల రూపాయలు ఇస్తామని చాలా క్లుప్తంగా వివరంగా స్పష్టంగా మేనిఫెస్టోలో ప్రకటించడమే కాకుండా గత రెండు వేల ఇరవై నాలుగులో కూడా దసరా కానుకగా పెన్షన్లు పెంపు చేయబోతున్నామని పలుసార్లు సీతక్క గారు, పలుసార్లు పలుమార్లు మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అక్కడక్కడ చెప్పుకొచ్చారు. ఇప్పుడు తీరా బడ్జెట్ నిధుల కేటాయింపు విషయానికి వస్తే నిధుల కేటాయింపు అనేది మరీ ఎక్కువ కూడా జరగలేదు, అలా అని తక్కువ కూడా జరగలేదు. గతంలో ఏ విధంగా అయితే ఉందో ఇప్పుడు కూడా అదే విధంగా పద్నాలుగు వేల కోట్ల రూపాయలు చేశారు. మరి దీన్ని బట్టి చూసుకుంటే పెన్షన్ల పెంపు కానీ పెన్షన్ల శాంక్షన్ కానీ తెలంగాణ రాష్ట్రంలో ఆలస్యం కాక తప్పదు అనే దానికి ఒక డౌట్ అయితే తీసుకొచ్చిందనమాట. దీంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఆరులో ప్రారంభించిన నాలుగు పథకాలు కూడా ఇప్పటి వరకు వందకి వంద శాతం కాదు కదా, తొంభై శాతం వరకు కూడా ప్రభుత్వం పూర్తి చేసినట్లుగా ఎక్కడా కూడా కనిపిస్తలేదు. ఇందులో ప్రధానంగా రైతు భరోసా తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉన్నది, కానీ ఇప్పటి వరకు ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చారనమాట. రెండోది ఇందిరమ్మ ఇండ్లు, నాలుగు లక్షల యాభై వేల ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి కేవలం ఇప్పటి వరకు కూడా డెబ్బై ఒక్క వేల ఇండ్లను మాత్రమే ప్రభుత్వం మంజూరు చేసింది. అటు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కావచ్చు, కొత్త రేషన్ కార్డులు కావచ్చు, ఇంకా పెండింగ్లో ఉన్నాయి, పూర్తి స్థాయిలో పూర్తి కాలేదు. ఈ పథకాలు పూర్తి కాకముందుకే తెలంగాణ రాష్ట్రంలో మరో కొత్త పథకం వస్తుంది అనేది అయితే కొద్దిగా ఆలోచించాల్సిన విషయమే అని చెప్పి నిపుణులు సూచనలు చేస్తున్నారనమాట. కా కాకపోతే కొన్ని అప్డేట్స్ ఏమొస్తున్నాయంటే తెలంగాణ రాష్ట్రంలో కొత్త పెన్షన్ల శాంక్షను, కొత్త పెన్షన్లు పెంపు పెంపు అంటే అవి రెండు వేల పదహారులకి బదులుగా నాలుగు వేల పదహారు రూపాయలు చేయడం. ఈ పెంపు అనేది తర్వాత ఉండబోతుంది. ఫస్ట్ ఏం ఉండబోతుంది అంటే కొత్త పెన్షన్ శాంక్షన్, దాంతోపాటుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి కాకుండా మళ్ళీ అర్హత కలిగిన వాళ్ళకి ఇంకోసారి దరఖాస్తు అవకాశం కూడా కల్పించవచ్చు అనే సమాచారం తెలుస్తుంది. సో వీళ్ళకి సంబంధించిన పెన్షన్లు శాంక్షన్ అయిన తర్వాతనే కొత్త పెన్షన్లు అనేవి ప్రభుత్వం మంజూరు చేయడానికి అవకాశాలు అయితే అవుపిస్తున్నాయి. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నాడు మార్చికి సంబంధించిన ఆసరా పెన్షన్లను ప్రభుత్వం పంపిణీ చేయనున్నట్లుగా కూడా స్టేట్మెంట్స్ అయితే వస్తున్నాయి. మీకు ఎవరికైనా పెన్షన్లు అందుంటే ఎస్ అని కామెంట్ చేయండి, ఇంకా అందకపోతే నో అని చెప్పి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇవైతే కొన్ని అప్డేట్స్. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే తదుపరి వీడియోలో అందిస్తుంటాను. మిస్ కావద్దని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.